హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే మిరియాల చికెన్ అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. వర్షంలో చల్లగా ఉన్నప్పుడైతే మిరియాల చికెన్ చాలా హెల్తీగా బాగుంటుందండి. మేమైతే సండే రోజు దర్గాకైతే వెళ్ళాం కదండి. ఆ వీడియో అయితే ఇప్పుడు చెప్తున్నాను నేను. ఆ రోజైతే ఈవినింగ్ మేము ఇలా బగారా రైస్ అనేది చేసుకున్నాము. Bagara rice, chicken kurma, chicken ఇలా పెప్పర్ చికెన్ అయితే చేసుకున్నామండి. అందరం మేమైతే ఆరు మంది వెళ్ళాము. మేమందరం హ్యాపీగా అయితే ఇలా మా వారు హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత ఇదేనండి ఫస్ట్ టైం మేము ఆ దర్గాకి వెళ్ళటం. ఏఎస్పేట దర్గా అమ్మాజాన్ గంధ మహోత్సవం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే నైట్ అంతా అయితే దర్గా దగ్గరే నిద్ర చేయాలని చెప్పారు. అందుకే మేము దర్గా దగ్గరే నిద్ర చేసాము. కొంచెం మా వారికి ఇబ్బంది అవద్దు అనుకున్నాం, కానీ ఎలాగో ఆయన అడ్జస్ట్ అయిపోయి అక్కడే కింద పనుకొని అయితే మేమైతే అందరి హెల్ అందరూ బాగుండాలని చెప్పి అమ్మాజాన్ దగ్గర అయితే మేమందరం బ్లెస్సింగ్స్ అనేది మేము కోరుకున్నామండి. ఎలాగో వర్షం అనేది పడలేదు, చాలా చల్లగా ప్రశాంతంగా అయితే ఉంది. ఇదైతే వీడియో కానీ నేను ఫుల్ వీడియో కానీ అప్లోడ్ చేస్తానండి. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకొని మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. మా అబ్బాయి మా వారైతే ఇప్పుడు దర్గాలోకి వెళ్తున్నారు. అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, నేను అన్నీ కలిపి అప్లోడ్ చేస్తానండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నా వీడియోలు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. బాయ్ అండి.